No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు టాపిక్ వచ్చేసి చాలా అంటే చాలా మంచి క్వాలిటీకి సంబంధించిన సేతువా బ్రీడింగ్ యూనిట్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు పెట్టెలు ఒక పుంజు ఉన్నాయి ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మరింత మంది చేరేలాగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పెట్టలు కానీ పుంజు కానీ అన్నీ కూడా two top quality full rich వాటం కలిగిన పెట్టలు పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీలు మాత్రం సూపర్గా ఉంటాయని బ్రదర్ అయితే మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. పుంజు కూడా ఫుల్ రిచ్ వాటం, double body, heavy size, breeding క్వాలిటీకి సంబంధించిన పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే బరువు వచ్చేసి మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పది నుంచి పదకొండు నెలల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అలాగే ఇరవై మూడు దీని యొక్క సైజ్ అనేది ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇరవై నాలుగు వరకు కూడా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ప్రజెంట్ అయితే పది నుంచి పదకొండు నెలల మధ్యలోనే దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్తున్నారు. మంచి డబల్ బాడీకి సంబంధించిన పుంజుగా చెప్పడం జరిగింది. అలాగే పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు బరువులు ఉంటాయని చెప్తున్నారండి. రెండు కూడా సేతువా పెట్టలు, ఫుల్ రిచ్ వాటానికి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు. కన్నె పెట్టలు, పెట్టలు కానీ పుంజు కానీ అన్నీ కూడా డబల్ బాడీ మంచి సైజులకు సంబంధించిన వాటిగా బ్రదర్ అయితే మనతో చెప్పారు ఫ్రెండ్స్. మొత్తం సేతువా పెట్టలు పుంజు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం పునుగుపాడు విలేజ్ అండి. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం పునుగుపాడు విలేజ్ నుండి బాలు గారికి సంబంధించిన కోళ్ళు ఈ మూడు కూడా బ్రదర్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. అలాగే ఈ మూడింటికి సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే మూడు కలిపి బల్క్గా పదహారు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు కలిపి పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ ధర ఏం కాదు, ఖచ్చితంగా లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకైతే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీరు పొందాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.